Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu. Hi అండి, అందరికీ నమస్కారం. నేను ఒక సర్వీస్ చేస్తున్నానండి. అది ఏంటంటే ప్రకృతిని కాపాడాలని, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని మా అపార్ట్మెంట్ నుంచి అలాగే చుట్టుపక్కల ఇళ్ళ దగ్గర నుంచి కూడా drywaste collection చేసి దాన్ని సాగ్రిగేట్ చేసి recycling పంపిస్తున్నానండి. అదొక సర్వీస్ కింద చేస్తున్నానండి నేను. దానికి ఒక ప్లేస్ అంటూ ఉండాలి కదండి. మా ఊర్లో పాతది పప్పుల మిల్లు ఉందండి. అది ఒక 20 సంవత్సరాల నుంచి మూతపడిపోయింది. కాబట్టి ఎదర ప్లేసు అలాగే 2 గదులు కూడా ఖాళీగా ఉన్నాయండి. అవి మనకి ఇచ్చారన్నమాట, ఫ్రీగానే ఇచ్చారు. మనం కలెక్ట్ చేసిందంతా కూడా అక్కడ పెట్టి ఆ విధంగా అక్కడ సెపరేట్ చేయడం, పంపించడం చేసేవాళ్ళం అండి. షెల్టర్ కింద కూడా 2 గదులు ఉండేవి, మనకి చాలా బాగుండేదండి. కానీ నేను అందులోకి వెళ్ళిన తర్వాత ఒక 5 నెలలకే ఆ మిల్లుని పడగొట్టేయడం అయితే జరిగిందండి. తర్వాత దాన్ని అమ్మేస్తారంట, అందు గురించి పడగొట్టారు. కాబట్టి మనకి మళ్ళీ ఇంకో ప్లేస్ వెతుక్కోవాల్సి వచ్చిందండి. ఎవరు ఫ్రీగా ఇవ్వరు కదండి. కాబట్టి పక్కన ఒక ప్లేస్ తీసుకున్నానండి. అది ఒక 5,000 అండి ఆ ప్లేస్ రెంట్. ఏంటంటే చుట్టూరు ప్రహారీ ఉండి కిందేమో గచ్చు చేసిందండి. కాబట్టి ఇవన్నీ కూడా అంటే కలెక్ట్ చేసిందంతా కూడా పెట్టుకోవడానికి నేను తీసుకున్నాను. అయితే షెల్టర్ అయితే లేదండి, ఓపెన్గా ఉంది. దానికి ఒక షెడ్ కూడా వేసుకోవాలనుకున్నాను. ఎందుకంటే ఏమన్నా కొన్ని ప్లాస్టిక్ కవర్లు అవి తడిచిపోతే ఎండబెడితే మళ్ళీ ఆరిపోతాయండి. కానీ పేపరు అలాంటివి తడవకూడదు కదండి. అంటే పేపర్ అవి కూడా నేను అట్టపెట్టెలు అవన్నీ కూడా ఏంటంటే మనం ఒక చెట్టుని సంరక్షించినట్టే కదండి. ఏదైనా మనం దాన్ని మళ్ళీ recycling పంపించామనుకోండి, భూమిలో అది ఈజీగా కలిసిపోద్ది. కానీ బీపీ అట్ట అని ఉంటుందండి, దాని మీద ఒక మేక కవర్ కూడా లేయర్గా ఉంటుంది. అలాంటివి అయితే భూమిలో కూడా కలవు. ప్రతీది కూడా recycling పంపించాలనే ఉద్దేశంతో నేను ఇది మొదలుపెట్టానండి. అయితే నాకు వచ్చిన అవరోధం ఏంటంటే అసలు ఓన్లీ కొంత పరిమితికే కాకుండా మొత్తం అపార్ట్మెంట్ మొత్తం ప్రతి అపార్ట్మెంట్లో కూడా కౌన్సిలింగ్ చేసి వాళ్ళు గిరట కొట్టకుండా అలాగే కలెక్షన్ అంటూ చేసి ఇలా పంపించాలని నా తాపత్రయం అండి. అందులో roadwaste ఎక్కువగా ఉంటుందండి. అందులో ఏంటంటే ప్లాస్టిక్ కవర్లు, పాల కవర్లు, ఏదో కందిపప్పు తెచ్చుకుంటే కవర్లు వస్తాయండి. ప్రతి దానికి కవరే కదండి వస్తుంది. ఆ కవర్లు పడేయకుండా, అంటే ఆ కవర్లని ఎవరు కూడా ప్లాస్టిక్ ఏరుకునే వాళ్ళు, చెత్త ఏరుకునే వాళ్ళు కూడా ఏరుకోరండి. అలాగే అది పట్టుకెళ్ళి అమ్మరు కూడా వాళ్ళు, కొనుక్కునే వాళ్ళు ఉన్నా సరే. ఎందుకంటే కేజీ ఎంతో ఎంతో అవి పోగేస్తే అవి అసలు 1 రూపాయి వస్తుందండి. దాని మీద వ్యాపారం చేసేవాళ్ళు కూడా తక్కువ ఉంటారు. అసలు ఇది స్టార్ట్ చేయడానికి ముందు roadwaste తీసుకునే వాళ్ళు లేరని చాలా నేను సర్వీస్ మొదలు పెట్టలేదండి. కానీ తర్వాత మనకి ఈ roadwaste, దీన్ని అంతా roadwaste అంటారండి. కుర్కురే ప్యాకెట్స్ కానీ, అయితే మనం చాక్లెట్ తిని పడేసే కవర్ కానీ, అంటే ప్రతిదీ అనమాట అండి. ఇదే ఎక్కువ వస్తుందండి ఇళ్ళ దగ్గర నుంచి. ఇది భూమిలో కలవదు, సంవత్సరాలు సంవత్సరాలు పట్టేస్తుంది. కానీ దాన్ని మళ్ళీ ఒక recycling చేసే ప్రొడక్షన్కి మనం పంపిస్తే దాన్ని మళ్ళీ వాళ్ళు ఆ ప్లాస్టిక్ తయారు చేయడానికి ఉపయోగిస్తారండి. భూమిలో కలవకుండా అది తగలబెట్టకుండా ఒక మంచి ఉద్దేశంతో అలా చేయాలని అనుకున్నాను. అయితే మనకి అలా చేసేవాళ్ళు దొరికారండి. దొరికిన తర్వాత నేను ఈ సర్వీస్ స్టార్ట్ చేశాను. కానీ ఈ మధ్య ప్రొడక్షన్ ఆపేశారంటండి, ఆ roadwaste తీసుకోవట్లేదంట. కాబట్టి నా సర్వీసు చాలామంది ఇళ్ళ దగ్గర నుంచి చాలా అపార్ట్మెంట్ల దగ్గర నుంచి అది సేకరించి అది పంపించాలని నేను 5,000 పెట్టి తీసుకున్నానండి. కానీ ఆ సర్వీస్ ముందుకు వెళ్తుందో ఆగిపోద్దో కూడా అర్థం కావట్లేదండి. ఎందుకంటే ప్రొడక్షన్ ఆగిపోయిందంట, ఎవరు కూడా తీసుకోవట్లేదంటండి. ఇలా సర్వీస్కి కూడా అవరోధాలు ఏర్పడినాయండి. మీకు ఏమైనా తెలిస్తే అలా తీసుకునే వాళ్ళు నాకు చెప్పండి.